ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం సెప్టెంబర్ 7 శనివారం. నేటి మన ధ్యాన లేఖనం ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము 4, 5 వచనాలు. యోహాను ఆసియలో ఉన్న 7 సంఘములకు శుభమని చెప్పి వ్రాయునది. వర్తమాన భూత భవిష్యత్కాలములలో ఉన్నవాని నుండి, ఆయన సింహాసనము ఎదుటనున్న 7 ఆత్మల నుండి నమ్మకమైన సాక్షియు, మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచినవాడును, భూపతులకు అధిపతియునైన యేసుక్రీస్తు నుండి కృపాసమాధానములు మీకు కలుగునుగాక. వ్యాఖ్యానాంశం: ప్రకటన గ్రంథమునకు ముందు మాట 5వ భాగం కృపాసమాధానములు. వ్యాఖ్యానాంశం: ప్రకటన గ్రంథమునకు ముందు మాట 5వ భాగం కృపాసమాధానములు. వ్యాఖ్యానం: ఆసియలో ఉన్న 7 సంఘములను సంబోధిస్తూ యోహాను ఈ మాటలను రాశాడు. ఇవి ప్రస్తుతము ఆధునిక టర్కీ దేశపు పశ్చిమ భాగాన ఉన్నాయి. ఇవి ఆ కాలములో వాస్తవముగా ఉన్న సంఘములు. అంతేగాక అవి నేటి సంఘములలో నెలకొని ఉన్న పరిస్థితులకు ప్రతీకగా కూడా ఉన్నాయి. మరియు మూడవదిగా ఈ 7 సంఘములను ఆది నుండి నేటి వరకు ఉన్న సంఘము యొక్క ప్రవచనాత్మక చరిత్ర అని కూడా చెప్పవచ్చు. అప్పటి వలనే నేడు కూడా సంఘములో దేవుడు చూచేది కృపా సమాధానములని. ఇది గమనించదగిన విషయం. అవి 7 ప్రత్యేకమైన సంఘములే అయినను అవి క్రీస్తుతో సంబంధం కలిగినవిగా ఉన్నందున ఆ ఏకత్వమును అక్కడ కూడా మనము చూడగలుగుచున్నాం. ఈ కృపా సమాధానములు వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉన్నవాని నుండి కలుగుచున్నవి. ప్రతి ఆశీర్వాదము దేవుని నుండి కలుగుచున్నది. ఆయనే దేవుడు అని యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 17వ వచనంలోనూ, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనంలో కూడా మనం చదువుకోవచ్చు. ఆయన నిరంతరము ఉండువాడు మరియు మార్పు లేనివాడు అని మలాఖీ గ్రంథం 3వ అధ్యాయము 6వ వచనంలో చదువుతాం. కృపా సమాధానములు అని ఆశీర్వాదములు 7 ఆత్మల నుండి కూడా కలుగుచున్నవని కూడా చెప్పబడింది. అయితే 7 వేరువేరు ఆత్మలు ఉన్నట్లు మనం తలంచకూడదు. 7 అను సంఖ్య సంపూర్ణతకు గుర్తుగనక 7 అను ఈ మాట పరిశుద్ధాత్ముని యొక్క పరిపూర్ణతను తెలియజేయుచున్నది. యెషయా గ్రంథం 11వ అధ్యాయము 2వ వచనం చదవండి. ఆయన కృపకు మూలమగు ఆత్మ అని హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 29వ వచనంలో, అందువలన విశ్వాసుల జీవితములలో ఆయన సమాధానమును కలుగజేస్తాడు అని గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22వ వచనంలో చదువుతాం.
చివరిగా ఈ కృపా సమాధానములు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కలుగుచున్నట్లు మనం చూస్తాం. అపోస్తలుడైన యోహాను ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చి చివరిగా ఎందుకు చెప్పాడంటే, ఇక నుండి అతడు ఈ గ్రంథమంతా ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనపరచబడుటను గూర్చి చెప్పబోవుచున్నాడు. ఈ అంశము ఈ గ్రంథమంతటా కొనసాగటం మనం గమనిస్తాము. ఇంకను యోహాను యేసును గూర్చి ఆయన నమ్మకమైన సాక్షి అనియు, మృతులలో నుండి ఆది సంభూతునిగా లేచినవాడు మరియు భూపతులకు అధిపతి అనియు వివరించాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తును ప్రత్యక్షపరిచే ఈ గ్రంథం యొక్క ఆరంభములో మనకు తెలుపబడినట్లు మన ప్రభు అయిన యేసుక్రీస్తును ఘనపరచుటకు మన హృదయములు నేర్చుకోవటం ఎంత మంచిది. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్ శుభములతో వందనాలు.